హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh Show. నిన్న నైట్ 6:30 షోకే Mass Jathara మూవీ అయితే చూసొచ్చా. బట్ నైట్ వచ్చేసరికి 10 అయిపోయింది. సో మార్నింగ్ వీడియో చేద్దామని చెప్పి ఆగిపోయాను. సో క్షమించండి లేట్ అయినందుకు review. And Mass Jathara movie ఎలా ఉంది అంటే, నాకైతే మూవీ జస్ట్ ఓకే, పర్వాలేదు చూడొచ్చు అనిపించింది. కాకపోతే ఒకటే, మనం సినిమాల నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, ఆ మ్యాజిక్ని కానివ్వండి, లాజిక్స్ కానివ్వండి, ఎథిక్స్ కానివ్వండి, ఇవన్నీ పక్కన పెట్టేసి కేవలం ఒక రవితేజ గారి మూవీని చూడాలి. నాకు రవితేజ గారు అంటే చాలా అభిమానం, ఆయన మేనరిజం అంటే ఇష్టం, ఆయన చెప్పే మాస్ డైలాగ్స్ అంటే ఇష్టం, ఆయన చేసే ఫైట్స్ అంటే ఇష్టం, ఆయన నుంచి వచ్చే కామెడీ టైమింగ్ అంటే ఇష్టం అనుకునే వాళ్ళకి ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. బట్ కంప్లీట్గా సాటిస్ఫాక్షన్ చేయకపోయినా ఎంతో కొంత నచ్చుతుంది. బట్ మిగతా అదర్ ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం కంప్లీట్గా డిసప్పాయింట్ అయిపోతారు. అసలు
అబ్బే, ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
పెద్దగా ఏం లేదు సినిమా. బట్ నాకైతే జస్ట్ యావరేజ్ అనిపించింది. రవితేజ గారి సినిమాలు అంటే కాస్త కూస్త ఇష్టం కాబట్టి. కాకపోతే నిజంగా లాజిక్స్ అనేవి కంప్లీట్గా వదిలేసే సినిమాని చూడాలి, అది మాత్రం పక్కా. ఎందుకంటే ఆ ఘాటి మూవీ రిలీజ్ టైంలో ఈ సినిమాని ఎందుకు పోస్ట్ పోన్ చేశారో నాకు ఇప్పుడు అర్థమైంది. సేమ్ అదే పాయింట్ ఉంది. శీలావతి అనే గంజాయి చుట్టూ స్టోరీ తిరుగుతుంది, హీరో వస్తాడు, విలన్ని ఏం చేస్తాడు అనేది సినిమా యొక్క మెయిన్ ప్లాట్. ఇకపోతే coming to the performances, Ravi Teja గారు మాత్రం యాజ్ it is తన ప్రీవియస్ మూవీస్ క్రాక్ కానివ్వండి, చాలా సినిమాల్లో తన అంటే రవితేజ గారి ఫ్యాన్స్ ఎలా అయితే చూడాలనుకుంటారో ఆయన్ని మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు అబ్బా సినిమాలో. ఆయన నుంచి వచ్చిన డైలాగ్స్ కానివ్వండి, ఆయన కామెడీ టైమింగ్ కానివ్వండి, ఆయన చేసిన ఫైట్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్. ఇంకా అందుకే చెప్తున్నా కదా, రవితేజ గారి ఫ్యాన్స్కి అయితే మూవీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా ఆయన ఒకటే, ఇంకా సినిమాకి మెయిన్ ప్లస్ వచ్చేసి ఇంకేం లేదు. శ్రీలీల గారిని పెట్టారు. ఇంతకు ముందు సినిమాల్లో ఆవిడని ఎలా అయితే యూజ్ చేసుకున్నారో ఎక్కడ తీసిపోకుండా, అంటే దానికి తగ్గకుండా కూడా ఈ సినిమాలోని యాజ్ it ఈస్గా యూజ్ చేశారు. 5 పాటలు, 2-3 సీన్లు, ఏదో పెట్టాలి, తను రావాలి, సాంగ్ వేయాలి, డ్యాన్స్ వేయాలి, వెళ్ళిపోవాలి అన్నట్టుగా. అంతే. మూవీ ఫస్ట్ హాఫ్ మాత్రం బాగా ఎంగేజ్ చేస్తుంది. అండ్ ఫస్ట్ హాఫ్లో శ్రీలీల గారి క్యారెక్టరైజేషన్ చూసి అమ్మ ఈసారి ఖచ్చితంగా ఒక మంచి క్యారెక్టర్ పడింది ఈవిడికి అని అనుకున్నా నేను. బట్ ఇంటర్వెల్ ముందు ఒక సీన్ వస్తుంది, ఇంకా అక్కడ ఎండ్ చేశారు, అయిపోయింది మళ్ళీ అనుకున్నా. మళ్ళీ పాత రొట్టుడే శ్రీలీల గారి క్యారెక్టర్ అనుకున్నా, యాజ్ it is అలాగే చేశారు. సెకండ్ హాఫ్ మొత్తం ఒక సాంగ్ ప్లేస్మెంట్ ముందు ఆవిడ రావడం, ఒక సాంగ్ వేయడం. శ్రీలీల గారిని కేవలం సాంగ్స్ కే యూజ్ చేసుకుంటున్నారు, ఏదో హీరోని పెట్టాలన్నట్టు పెడుతున్నారు తప్ప ఒక ఆర్టిస్ట్ కి మంచి పొటెన్షియల్ ఉన్న క్యారెక్టర్ పడాలి. అదేంటో మరి దరిద్రం పాపం ఆవిడకి ఇప్పటికొచ్చి కూడా అలాంటి క్యారెక్టర్ నాకైతే ఎక్కడా కనిపించలే, స్టార్టింగ్ వచ్చిన పెళ్లి సందడి మూవీలో తప్ప. ఇకపోతే విలన్ క్యారెక్టర్ చేసిన నవీన్ చంద్ర గారు ఎలాంటి యాక్టర్, the best actor. అయినా ఒక మంచి విలన్ క్యారెక్టర్ పెట్టారు. ఓకే, ఫస్ట్ హాఫ్ లో మంచి ఎలివేషన్స్ తో ఆయన తాలూకా క్యారెక్టరైజేషన్ చాలా బాగా చూపించారు. But movie end of the కూడా అలాగే పోవాలి కదా, అది లేదు. ఇంకా ఒక సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఇంకా లాజిక్స్ అన్ని వదిలేశారు. అంత పెద్ద స్ట్రాంగ్ విలన్ కూడా ఇంకా ఏం చేయనట్టుగా చూపించారు. ఎందుకు ఇచ్చారో మరి ఆయనకి ఆ క్యారెక్టర్ నాకు అర్థం కాదు. ఈ హైపర్ అది అండ్ కమెడియన్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళ నుంచి కొంత ఫన్ అయితే జనరేట్ చేశారు, అది కొంచెం బాగానే అనిపించింది. ఫన్ ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో మూవీలో అది కాస్త బాగానే అనిపించింది. అండ్ ముఖ్యంగా క్రాక్ మూవీ తాలూకా సీన్స్ తీసుకొచ్చి పెట్టారు. ఆ నైట్ సీన్స్, ఇప్పుడు విలన్ కటారి కృష్ణకి ఎలాగైతే ఒక బ్యాచ్ ఉంటుందో, ఇక్కడ మన పిల్లలకి కూడా ఒక బ్యాచ్ ఉంటుంది, వాళ్ళు నైట్ టైం చేసే హత్యలు ఒక ప్యాటర్న్ లో చేస్తారు. ఆ ప్యాటర్న్ ఏంటనేది థియేటర్లో చూడాలి. కానీ ఆ హత్యలు పెట్టారు. యాజ్ it is చూసే వాళ్ళందరికీ కూడా యాజ్ it is crack మూవీలో ఉందే కదా అని ఫీలింగ్ కలిగింది. అక్కడ కొత్తదనం ఏముంది? అసలు ఇన్నిసార్లు సినిమా ఎందుకు పోస్ట్ పోన్ చేశారో ఇప్పుడైతే అర్థమైంది. ఘాటి టైంలో రిలీజ్ చేద్దాం అనుకున్నారు, శీలావతి సేమ్ టెంప్లెట్ బాగోదని చెప్పి వదిలేశారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే యాజ్ it ఈస్గా నాకైతే హీరో హీరోయిన్స్ కొన్ని క్యారెక్టర్లు మారే తప్ప సింప్లిఫై చేసి చెప్పాలంటే ఇది కూడా ఒక ఘాటి మూవీ లాంటిది. వాళ్ళకి తెలిసి సినిమా పెద్దగా ఆడదని, ఎందుకంటే ఇది కూడా ఒక రొటీన్ మూవీ అని వాళ్ళకి తెలుసు. అందుకే సినిమాని పోస్ట్ పోన్ చేసుకుంటూ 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 ఎట్టకేలకు రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ కూడా మళ్ళీ నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ చేసి ప్రీమియర్స్ అని చెప్పి నేను 2 షోలు అయితే వేశాను. సముద్రఖని గారు ఉన్నారు, ఆయన క్యారెక్టర్ పెద్ద ఏముండదు సినిమాలో కూడా, ఆయనకి పెద్ద స్కోప్ ఏం లేదు, ఏదో జస్ట్ పెట్టాలన్నట్టు పెట్టారు. ముఖ్యంగా ఈ సినిమాకి రవితేజ గారి క్యారెక్టరైజేషన్ తర్వాత బాగా ఇంప్రెస్ చేసింది ఏంటంటే సాంగ్స్ కొంచెం వినడానికి, సందర్భానుసారంగా వచ్చినా రాకపోయినా వినడానికి మాత్రం ఏదో కొత్తగా కొంచెం ఓకే అని ఇలా ఉన్నాయి. భీమ్స్ ఇచ్చిన మ్యూజిక్ ఏదైతే ఉందో ఫస్ట్ హాఫ్ అంతా బాగానే ఉంది. ఆ వోకల్స్ కానివ్వండి, ముఖ్యంగా నైట్ ఎపిసోడ్స్ పడినప్పుడు, ఆ ఫైట్ సెట్ పడినప్పుడు ఇచ్చిన బీజిఎం కానీ సౌండ్ కానీ చాలా బాగుంది. బట్ సెకండ్ హాఫ్ తర్వాత అది కూడా తెలియపోయింది. ముఖ్యంగా క్లైమాక్స్ ఫైట్ అక్కడ ఆయన ఇచ్చిన బీజిఎం ఒకటే, ఇంకా డ్రమ్స్ మీద దడా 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 కొట్టడమే తప్ప అది కొత్తగా ఏం అనిపించలే. ఎక్కడ మిస్టేక్ జరిగిందో తెలియదు కానీ భీమ్స్ గారి రీసెంట్ ఆల్బమ్స్ అన్ని కూడా మూవీస్ కూడా, బట్ దరిద్రం ఏంటో ఈ సినిమాకి వచ్చేసరికి అది కూడా కాస్త తేలిపోయిందని అనిపించింది అబ్బా. ఇంకా ఏం చెప్దామన్నా ఏం చెప్తాం, ఏం చెప్పినా మనకి Telugu సినిమాలు నచ్చమంటారు, లేదంటే నాగవంశీ గారి మీద కోపం అంటారు. యాక్చువల్గా ఈ సినిమా హిట్ అవ్వాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకున్నాను నేను ఆ నాగవంశీ గారి గురించి అండ్ మన రవితేజ గారి గురించి. బట్ అవేవి కూడా వర్కౌట్ అవ్వలేదు. చూద్దాం ఏదైతే అదే అవుతుంది. మీరు రవితేజ గారి ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా సినిమాకి వెళ్ళండి, మీకు అయితే నచ్చుతుంది. మీలో ఎవరైనా సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. గైస్, నా తరపున ఒక రిక్వెస్ట్, మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ని చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.